పచ్చుంది బదియా రాను బొంబాయా పనుకోయా కొంచెం ఏందా? మా గోపాల్ మామ ఫేస్ చూపి మామ, బా ఎంత అందంగా ఉన్నాడు చూడు. ఇప్పుడే చాలా లేట్ అయిపోయిందంటే ఈ ఇంకు ప్రాబ్లం ఒకటి పడింది. మామ చూసేదానికి సాఫ్ట్గా ఉన్నాడు, కాకపోతే సాఫ్ట్వేర్ అనమాట. కాకపోతే ఏం పని చేస్తున్నాడు చూడండి. Hey guys, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుంది మార్నింగ్ అనమాట. బయట చలి అయితే విపరీతంగా ఉన్నది, భయంకరంగా చలిగా ఉందన్నమాట. మనకి ఇంకా సంక్రాంతి పండుగ కూడా దగ్గర వస్తుంది కాబట్టి చలి ఎక్కువగా ఉన్నది. ప్రజెంట్ అయితే వేడి వేడిగా టీ పెట్టుకుని అయితే తాగుతున్నాం అనమాట. అదిగోండి, వేడివేడిగా టీ పెట్టుకుని అయితే తాగుతున్నాం. ఎక్కడైనా పాప కూడా పాలు తాగుతుంది అనమాట. అదే అయిపోయింది. మెల్లిగా మెల్లిగా తాగు, మెల్లిగా తాగు. అయిపోయిందా? సలా తెల్లారితో తల నొప్పి కొనింది. సో అందుకని ఈరోజు అయితే కొద్దిగా టీ పెట్టుకుందాము. మామూలుగా పాలు తాగుతున్నాం అండ్ ఈరోజు వచ్చి కొద్దిగా టీ తాగుతున్నాం అనమాట. ప్రజెంట్ ఇంకా చరణోల్ని స్కూల్లో ఎత్తి వదిలేసి రావాలా, రొటీన్ అనమాట. ఎప్పటి నుంచి స్కూల్ లీవ్లా?
10 10వ తేదీ.
ఎన్ని రోజులా?
10, 20 తేదీ దాకా, 25 తేదీ దాకా.
10వ తేదీ నుంచి 20 తేదీ దాకా, శనివారం నుంచా? సో మన వాళ్ళకి సంక్రాంతి సెలవులు అయితే శనివారం నుంచి లీవులు అనమాట. చూసుకొని ఈరోజు చూసుకొని రేపన్నా ఎల్లుంటికన్నా ఇంకా కొద్దిగా షాపింగ్ అనేసి పోవాలా. మన వాళ్ళు గుడ్డలు తీయాలన్నమాట. ఇంకా పాపకి, చరణ్ గోడికి అండ్ జీవనాకి అండ్ ఇంకా మా నాన్నకి గుడ్లు పెట్టాలి కదా సంక్రాంతికి. సో ఆయనకి గుడ్లు పెట్టేవి ఇవన్నీ తేవాలన్నమాట. కొంతమంది ఎక్కడ ఆఫర్లు ఉన్నాయో అక్కడికైతే పోదాం అనుకోవడం. ప్రజెంట్ అయితే ఆఫర్లు అయితే జరుగుతున్నాయి. కొన్ని అయితే చూసిన ఇన్స్టాగ్రామ్లో చూసుకొని అయితే మనకి ఆఫర్లు ఉండే చోట అయితే పోవాలా. అప్పుడు చూద్దాం ఎక్కడ ఆఫర్లు తక్కువగా ఉంటాయో అక్కడికైతే పోయేసి అయితే రావాలా. ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే పోయి ఉండాలా. ఇక ఈరోజు అయితే మనకు కొద్దిగా బ్యాంక్ కాడ పని ఉంది. అమ్మకి బయోమెట్రిక్ పడలేదన్నమాట. అంటే మిషన్లో అమౌంట్ తీసుకుంటారు కదా ఇండియన్ బ్యాంక్లో. సో అక్కడ ఫింగర్ అనేది పడలేదు. ఇప్పుడు ఒక 2 వారాల నుంచి తిరుగుతున్నాం. నిన్న కూడా పోయి వచ్చినాం. వాళ్ళు మళ్ళీ పోస్ట్ ఆఫీస్ పోయేసి అయితే ఫింగర్ పెట్టుకుని అంటున్నారు. ఇదిగోండి చల్లగా మంచు కురుస్తుంది లైట్గా అయితే. ఇదిగోండి ఇప్పుడే సూర్యుడు కూడా వస్తున్నాడు. మన ఆవు అయితే అరుస్తుంది. పాత ఇక్కడ కసు అయితే ఎత్తుకొని రావాలా, చూసి అరుస్తూ ఉంది. కసు రాత్రి అయిపోయింది, ఇంకా పోయేసి గోతంలో వేసుకొని రావాలా మన పాత.
పాతింటి కాడికి అయితే వచ్చాను. మన కసువు అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చేసింది. ఈ మిగిలి ఉండేది ఇదే అనమాట. జస్ట్ ఇంకొక నెల రావచ్చు అంతే ఈ కసువు అయితే. ఆల్రెడీ వేరే చోట అయితే ఆర్డర్ ఇచ్చున్నాం. ఒక ప్రెజెంట్ ఈరోజు తోలుతా ఉన్నారు, చూడాలి ఒకసారి తోలుతారా ఏమనేది.
పొట్టిది.
బాయ్ చెప్పు అన్నకి, బాయ్ చెప్పు అన్నకి.
అయ్యో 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 అప్ప.
లేదు ఇంకా.
ప్రజెంట్ అయితే మా గోపాల్ మామ ఫేస్ చూపి మామ, బా ఎంత అందంగా ఉన్నాడు చూడు. మామ చూసేదానికి సాఫ్ట్గా ఉన్నాడు, కాకపోతే సాఫ్ట్వేర్ అనమాట. కాకపోతే ఏం పని చేస్తున్నాడు చూడండి. సెట్ అయినా మామ. చా, నేనైతే తప్పుగా చెప్పలేదు, ఉన్నది ఉన్నదే చెప్తున్నాను మా మామ గురించి అయితే, ఉన్నది ఉన్నదే చెప్తున్నా. మామ సాఫ్ట్వేర్, కాకపోతే ఇది ఫ్యూచర్ ప్లానింగ్ అనమాట. ఇది మన మా మామ చేస్తున్న పని వచ్చి ఫ్యూచర్ ప్లానింగ్ అనమాట కదా మామ. ఎవరు నమ్మలేం కదా, అది ఉద్యోగం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, ఇది శాశ్వతం ఫ్యూచర్.
వినోద్
ఇంకేమో ఇంకేదైనా చెప్పాలనుకోండాబా మా సబ్స్క్రైబర్స్కి?
దానికి పెయింట్ చూడాలంటే మళ్ళీ
యో
పెట్టు పెట్టు అంటున్నావు కదా ఇన్ని రోజులా.
యూట్యూబ్ లో వాల్ పేపర్ నాది ఇద్దరు పెట్టు
ఓకేనా?
హైదరాబాద్ మొత్తం నీ లైక్ కొట్టిస్తా నేను, కొట్టిస్తా.
కొట్టిస్తావా?
మా ఇద్దరు ఫోటో సరే కానీ పెడతా పో.
స్క్రీన్ షాట్ తీసి పెట్టాలా? లైక్లు కొట్టిందన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి నాకు.
సరే కానీ, సరే కానీ.
నన్ను కడగమంటే కడగనా ఏంది మా అసింఖ్యం కూడా నువ్వు కడగతా అంటే సాఫ్ట్వేర్ మా అసింఖ్యం.
సాఫ్ట్వేర్ మళ్ళా సాఫ్ట్వేర్.
ఫ్యూచర్ లో సాఫ్ట్వేర్ పనికిరారు మచ్చా.
మరి ఇప్పుడు ఎందుకు
అయ్యిందే కూడా మహారాజు ఇప్పుడు రైతే రాజు. కోట్లు సంపాదించినా కూడా.
బయలుదేరాను. సో పాప కూడా బయలుదేరుతుంది. ఇంకా టిఫిన్ తినేసి మామూలుగా చరణం వదిలేసి అయితే ఇడ్లీ కట్టుకొచ్చేసినాం పార్సల్ అయితే. ఇంకా పాప కూడా పెట్టాలి కాబట్టి కట్టుకొచ్చేసాం అనమాట. ఇదిగోండి పార్సల్ అయితే కట్టుకొచ్చేసాం. అయితే బయలుదేరాము నేను అండ్ మా అమ్మ అండ్ పాప.
రాయి వేసుకుంటే కదా నువ్వు రాయి వేసుకుంటే.
నిన్న కూడా పోయేసి అయితే నిన్న పని అవ్వలేదు, తిరుక్కొచ్చాను. సో ఈరోజు అయితే పోవాలా, పోస్ట్ ఆఫీస్ కాడ పోయి ఫింగర్ అనేది పెట్టమన్నాడు, పోవాలా. ఆడికి పోతే తొందరగా పోతే వాళ్ళు ఏం చెప్తారో పోయి చూడాలా, మొత్తానికి ఆడ చేస్తారా ఏం చెప్తారో మొత్తం చూసుకొని అయితే రావాలా. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఇక్కడ పంచాయతీ ఆఫీస్ కాడ అయితే ఉన్నాం అనమాట. అదిగోండి టైం చూడండి, ఇప్పుడు 12 కాబోతుంది. టైం అయితే 12 కాబోతుంది. ఆ మేడం బయోమెట్రిక్ పెట్టుకునే మేడం అయితే 10:30కు వచ్చిందనమాట. అక్కడ నుంచి వచ్చి ఒక మనిషికి అయితే చేసింది, కంప్లీట్ చేసింది. ఆ తర్వాత వచ్చి ఇంక్ అయిపోయింది అనేసి అయితే మళ్ళీ ఇక్కడికి దొరికొచ్చింది. అది ఇంకొచ్చి వేరే రూమ్లో ప్రజెంటు ఈ రూమ్లో ఆ ఇంక్ బాటిల్ అనేది ఉందంట. సో దాని కీస్ వచ్చి వేరే ఆయన ఎక్కడికో తీసుకెళ్ళి వెళ్ళిపోయినాడు. దానికి ఆ మేడం వచ్చి ఇక్కడ వచ్చి ఓ అని వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి అడుగుతా ఉంది. ఇప్పుడే చాలా లేట్ అయిపోయిందంటే ఈ ఇంక్ ప్రాబ్లం ఒకటి పడింది. అయితే ఇప్పుడే ఇంటికి వచ్చినాము, మామూలుగా లేట్ అవ్వలేదన్నమాట. ఆ బయోమెట్రిక్ పెట్టుకునే దానికి పోయినమాట. అక్కడ వచ్చి ఆ ప్రింటర్ అనేది సరిగా పనే చేయలేదు. దాని గురించి దగ్గర దగ్గర 2 గంటల సేపు వెయిటింగ్, 2 గంటల సేపు ఆ ప్రింటర్ గురించి లేట్ అయిపోయింది. 10 నిమిషాలు అవ్వాల్సిన పని దగ్గర దగ్గర మధ్యాహ్నం అయింది. మళ్ళీ రేపు పోవాలి, పెండింగ్ పడింది కొద్దిగా. దాన్ని తెచ్చి ఇప్పుడు మళ్ళీ బ్యాంకులో వచ్చి కేవైసీ చేయాలంట. ఇంక మధ్యాహ్నం టైం ఇప్పుడు చూడండి 2:20, 2:33 అవుతుంది టైం అయితే. ఇప్పుడే భోజనం చేసాం, భయంకర ఆకలి వచ్చేసింది అనమాట. 2:30 అయిపోయింది. అబ్బా కొద్దిగా తిన్నాక భోజనం కూడా సాంబార్ భయంకరం కారం ఉంది. ఒక పెద్ద టాస్క్ ఒకటి ఉంది, ఈమెని నిద్రపించాల. నిద్రపిస్తే కొద్దిగా మన పనులు అవుతాయి, లేదంటే ఏ పని అవ్వదు. ఏడే పచ్చుందా పదియా పచ్చుందబ్బా, పచ్చుంటావా? ఏందా నాను బాబాయ్యా? అదండి ఇలాగా ఫోన్ పెట్టేయాల, నిద్రపోదు సామాన్యంగా. పచ్చుంది బదియా రాను బాబాయ్యా. ఆడతావు డ్యాన్సా? ఆడతావా? పెట్టేస్తా ఆడతావా? నిజంగా ఆడతావా? దగ్గు తగ్గలేదు, జలుబు తగ్గలేదు, దగ్గు తగ్గలేదు. జలుబు అని ఒక మాదిరి తగ్గుతుంది, దగ్గు అయితే ఎవచ్చింది రాత్రిలో నిద్రపోయేది లేదు మాత్రం, భయంకరంగా తగ్గుతుంది ఇప్పుడు వారం రోజుల నుంచి అయితే. మామూలుగా చూడండి ఇప్పుడే అరగంట అయింది, పండ పెడుతుంటే పనుకోలేదన్నమాట, నాటకాలు చేస్తూ ఉంది పనుకోమంటే. చూడండి ఇదేలాగా ఇప్పుడు రోజు నువ్వు మమ్మీ దగ్గరికి పో, నువ్వు రెండు వద్దు, ఆడికి పోతే నీకు దెబ్బలు పడతాయి, ఇక్కడ కాదు. చూడండి నాటకాలు చేస్తాను, నిద్రపోలేదు, నిద్రపోకుండా డ్రామాలు చేస్తుంది, పనుకుంటే భయంకర నాటకాలు చేస్తుంది. చూసేది చూడు, అయ్యా అయ్యా ఏయ్ గమ్మండి డాడీ, పచ్చుందా గుమ్మండియా. ఏయ్ పచ్చుందా గుమ్మండియా. అయ్యో గమ్మండియా, పచ్చయ్యా పచ్చ డాడీ, డాడీ పచ్చయ్యా, కొంచెం పచ్చయ్యా. ఆ ఫోన్ చూడు ఎట్టున్నాయో. అయ్యా గబ్బు చీ. ఫోన్ చూపి ఇయ్యనాడా ఆడానా ఇయ్యనా. అయ్యా చీ, ఎట్లా ఫోన్ తోమేదిలే పాడులే, గబ్బు తినేసాడు అట్నే బిస్కెట్లన్నీ. చీ. ఎంగిలంతా పోతేస్తున్నది. ఏయ్ గుమ్మండి డాడీ. ఇందా డాడీ పనుకోయ్యా కొంచెం యో. ఏందా ఏంజా నోరు చూడు ఎంత పెద్ద నోరు, చెవులు గీ అంటాను ఎట్లే. అబ్బా మంట గుమ్మండి, చెప్పి గుమ్మండు. నేను నీ కథ. అయ్యో కొట్టకూడదు, డాడీని కొట్టచ్చా? డాడీని కొట్టచ్చా?
అదో
ఉర్రంతా ఉందిలేమ్మా.
అర్జుడు ఒకసారి అర్జుడు.
తిని కానీ పో డాడీ, డాడీ తినిపో, పో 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 తినిపో.
రా పద రా.
ఈ కరెంట్ ఏమో ఆఫ్ అయిపోయింది అంతేనా?
రా నాయనా.
పో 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 తిని.
రా.
ప్రజెంట్ అయితే ఈరోజు వీడియో అయితే చూశారు కదా. సో పాపతో కొద్దిగా రచ్చ రచ్చ గోల గోలగా ఉందన్నమాట. మధ్యాహ్నం టైంలో ఇదే అనమాట. సామాన్యంగా నిద్రపోదు, నిద్రపించాలంటే ఒక టాస్క్ అనమాట. సో ప్రజెంట్ అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వాళ్ళు కలుద్దాం. Thanks for watching. Bye.